Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
మీ పేరండి?
నా పేరు కొమరా.
ఏం చేస్తారండి?
నేను తాలూకు.
ఓకే. ఇప్పుడు మీ యొక్క పెద్దపల్లి నియోజకవర్గానికి లోక్సభ ఎన్నిక వచ్చింది కాబట్టి ఇక్కడ ఎవరు గెలిచే అవకాశం ఉంది?
gaddam vamsi గెలుతాడు.
గెలుస్తాడా? ఎందుకైనా గెలవాలంటారు?
ఆయన గెలుతానని చెప్తాను అంతే, గెలుతానని చెప్తాను నేను.
ఓకే ఓకే. ఆయన మంచి వ్యక్తేనా?
మంచి వ్యక్తే,
ఆపదలో ఉన్నప్పుడు సహాయం చేస్తారా?
చేస్తాడు.
ఏం సహాయం చేస్తాడు?
అరే ఇంత ఇంత పేదలు పోతే కొంచెం సాయం చేస్తాడు అట్లా.
ఓకే. ఇప్పుడు మీ మీ ప్రాంతంలో ఏ పార్టీ బలంగా ఉంది?
ఇప్పుడు ఇప్పుడా ఇప్పుడు congress ఉన్నది.
ఇక్కడ congress ఉన్నదా? ఓకే. ఎట్లా ఉంది congress గవర్నమెంట్? ఎట్లా ఉంది? ఆరు గ్యారంటీలు ఎట్లా ఉన్నాయి?
చేసిండు చేసిండు కొన్ని చేసిండు. ఇప్పుడు అయినాక కొన్ని చేస్తాడట.
కొన్ని చేస్తారట్నా? ఓకే. రైతు బంధు వచ్చిందా మీకు?
రైతు బంధు అంటే ఇప్పుడు కొంత వాళ్ళే కొంత అది కూడా చేస్తాడట.
ఓకే. ఇప్పుడు congress హయాంలో అధికారులు పంటలు మంచిగా కొంటున్నారా?
కొంటంలో
కొంటున్నారా? ఓకే. గిట్టుబాటు రేటు ఉందా?
ఉన్నది.
ఉన్నదా? ఓకే. ఇక్కడ ఎంత మేటి వచ్చే అవకాశం ఉంది gaddam vamsi గారికి?
ఎంత మెజారిటీతోనైనా ఆయన గెలుతాడు, ఆయనకు తప్పనిసరి ఆయన గెలుతాడు, గ్యారంటీ పో.
ఆయనే గెలుస్తాడా? ఓకే.
ఓకే.
ఇక్కడ brs ఎట్లా ఉంది?
brs అంటే చెప్పలేము, ఎంత ఉన్నదో మనకు తెలియదు.
ఎందుకు కేసీఆర్ ఎందుకు కూడా కొట్టారు?
ఇక అదంతా అదంతా ఇక మనకు తెలియదు ఆ సంగతి. ఎందుకు ఓడగొట్టిందంటే ప్రజల నిర్ణయం అది, అది ప్రజ అది ప్రజా ప్రజలది ఉంటుంది, అది ప్రజలది ఉంటుంది. ఇప్పుడు ప్రతి పది సంవత్సరాలు చేసిండు, అది ప్రజలకు సీ అనిపించింది అంతే ఉంటుంది.
అంతేనా?
అవు అంతే.
ఓకే.
అవు bjp అంతా ఇట్లా లేదు కానీ అటు ఉన్నది, తప్పు ఉంటుంది, ఉండకాడ ఉన్నది కొన్ని bjp లేదని అనద్దు.
bjp ఎట్లా ఉంది? bjp?
ఆయన కూడా చేసిండు, నరేంద్ర మోడీ కూడా చేసిండు, కానీ bjp ఉండకాడ ఉన్నది లేదని మనం అనద్దు.
ఓకే ఓకే.
bjp కూడా ఉన్నది.
ఇప్పుడు ముఖ్యంగా రైతులు, జనాలు, పబ్లిక్ ఎటు ఏ పార్టీ వైపు ఉన్నారు ఇక్కడ?
congress congress congress.
congress? మీ పేరండి?
తాలేపల్లి అంజయ్య.
ఏం చేస్తారు?
నేను తాలేపుతా వ్యవసాయం.
ఓకే. ఎన్ని ఎకరాలు ఉంది పొలము?
మూడు ఎకరాలు.
మూడు ఎకరాలు. ఓకే. ఇప్పుడు మీ పెద్దపల్లి ప్రాంతానికి ఉప్ పార్లమెంట్ ఎన్నిక వచ్చింది కదా, ఎంపీ ఎన్నికలు, ఎవరు గెలుస్తారు ఇక్కడ?
మాకా కాంగ్రెసే
కాంగ్రెసేనా? ఎందుకు congress ఎందుకు గెలవాలి?
గెలవాలి.
ఎందుకు గెలవాలి?
మాకు సాయం చేస్తాడు కానీ గెలవాలి.
సహాయం చేస్తున్నారా? ఓకే. ఇక్కడ gaddam vamsi Congress party M P అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆయన గెలుస్తాడా? ఆయన గెలుస్తాడా?
గెలుస్తాడు,
ఎందుకు గెలవాలి ఆయన? ఎందుకు ఓటేయాలి ఆయనకు?
వేస్తాం మేము బరాబర్.
బరాబర్ ఇస్తారా? మంచి వ్యక్తేనా ఆయన?
మాకు
ఆపదలో ఉన్నప్పుడు ఆదుకుంటాడా ఆయన?
ఆదుకుంటాడు.
ఆదుకుంటాడా? ఓకే. ఇప్పుడు congress ఆరు గ్యారంటీలు ఎట్లా ఉన్నాయి?
ఇక్కడ
congress పార్టీ పథకాలు ఎట్లా ఉన్నాయి? congress పథకాలు ఎట్లా ఉన్నాయి?
మాకు అట్లా రేటు బరాబర్ ఇస్తాడు.
బాగుందా?
మొన్న నీళ్ళు లేకపోతే నీళ్ళు ఇప్పించిండు చీరబాబు. పొలాలు ఉల్లారిపోవు.
ఓకే, అంత బాగుంది.
అంతే వచ్చింది.
రైతు బంధు వచ్చిందా?
అట్లు మూడు రోజులకే పడినాయి, పడ్డాయి.
పడిందా? ఓకే. ఇప్పుడు brs ఎట్లా ఉంది? brs గట్టిగా ఉందా ఇక్కడ? brs వస్తుందా? B R S, T R S, T R S K C R party వస్తుందా?
కేసీఆర్ రాదు ఈడ,
రారా? ఎవరు వస్తాడు?
వెంకటస్వామి కొడుకు
ఓహా, వెంకటస్వామి కొడుకా gaddam vamsi. ఓకే, మీ పేరండి?
నా పేరు అశోక్, గౌడ్ స్థాలెక్తం.
ఏం చేస్తారండి? ఓకే, ఇప్పుడు మీ ప్రాంతానికి లోక్సభ ఎన్నిక వచ్చింది కాబట్టి ఇక్కడ ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది? కాంగ్రెసా, brs ఆ, bjp?
congress గెలుతుందని మేము అనుకుంటాను.
కాంగ్రెసా? ఎందుకు congress గెలవాలి?
congress గెలితేనే పేదలకు, బడుగు బడుగు వర్గాలకు కొద్దిగా న్యాయం జరుగుతుంది. ఇక మాకు మంత్రిలో సీఆర్ బాబు ఉంటాడు కాబట్టి ఆయన సుద్ధా మనకు మంచి మంచి కార్యక్రమాలు చేస్తాడు కాబట్టి congress గెలవాలని మేము అనుకుంటాను.
ఓకే, ఇక్కడ congress పార్టీ ఎంపీ అభ్యర్థిగా gaddam vamsi గారు ఆయన బరిలో ఉన్నారు. ఆయన గెలిచే అవకాశం ఉందా?
ఆయనే గెలుస్తాడని మేము అనుకుంటాను.
ఓకే
ఎందుకంటే ఆయన కొద్దిగా యువ నాయకుడు కాబట్టి ఆయన ఏమైనా చేసినా మనకు చేస్తాడని అనుకుంటాను, గెలుస్తాడని.
ఓకే, ఇప్పుడు ఇక్కడ ఆయన ఎటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు? వాళ్ళ నాన్నగారు కానీ ఎట్లా ఉండే అవకాశం ఉంది?
ఇక వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు అంటే మనకు తెలియదు కానీ ఇప్పుడైతే ఆయన యువ నాయకుడు కాబట్టి చేస్తాడని నమ్మకం కొద్దీ ఆయనకి వేద్దామని అనుకుంటాను.
వివేక్, వాళ్ళ తాతగారు కానీ వాళ్ళ నాన్నగారు కానీ.
గట్లా వెంకట స్వామి అంటే బాగానే చేసిండు. ఇక కాకా గారి గురించి అంటే మనకు తెలియదు కానీ ఈయనైతే చేస్తాడని మేము అనుకుంటాను.
ఓకే, ఇప్పుడు ఆయన ఆపదలో ఉన్నప్పుడు ఆదుకునే వ్యక్తి అంటారా gaddam vamsi కానీ వివేక్ కానీ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కానీ?
ఖచ్చితంగా ఆదుకుంటారని మేము అనుకుంటాను.
ఓకే
ఎందుకంటే వాళ్ళు బడుగు బలైన వర్గాలు కాబట్టి కొద్దిగా ఆదుకుంటారని వాళ్ళ నమ్మకం మాకు.
ఓకే, ఇప్పుడు congress ఆరు గ్యారంటీ స్కీమ్లు ఎట్లా ఉన్నాయి?
బాగానే ఉన్నాయి. ఇక వాళ్ళకి సాధ్యమైనంత చేస్తారు. అన్నీ చేయాలంటే సుద్ధా వాళ్ళ దగ్గర డబ్బులు ఏంది, వాళ్ళు ఏడికెళ్ళి చేస్తారు. అన్నీ అన్నీ అప్పుల పాలైనాయి. అప్పుల పాలైనాక వాళ్ళు చేయాలంటే సుద్ధా మనం అడగాలంటే సుద్ధా మనం సుద్ధా మనం అర్థం చేసుకోవాలి.
ఓకే,
వాడు సాధ్యమైనవి మనకు ఖచ్చితంగా చేస్తారు వాళ్ళు. వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వచ్చేటివి కాదు కదా, మన పైసలు తీసి మనకి పెడతారు కాబట్టి వాళ్ళకు నచ్చినంతలో వాళ్ళు చేస్తారు. ఇక మనం
ఇప్పుడు రైతు బంధు వచ్చిందా మీకు?
రైతు బంధు అనే విషయం ఏంటంటే గవర్నమెంట్ ఇది మంచిగా చేసింది. అర్హులైన వాళ్ళకు మాత్రమే ఇస్తుంది. అధికంగా ఉన్నోనికి ఎందుకు వాళ్ళకి ఇచ్చుడు? కోట్ల కోట్ల రూపాయలు ఇచ్చి వాళ్ళకి ఎందుకు? లేని రైతులకు నాలుగు ఎకరాలు మూడు ఎకరాల వాళ్ళకి ఇస్తే వాళ్ళు బతుకుతారు. అచ్చి పచ్చి వానికి ఇచ్చుడు ఎందుకు? కోట్ల కోట్లు ఉన్నోనికి
ఓకే ఓకే, ఎంత మెజార్టీ వచ్చే అవకాశం ఉంది మన gaddam vamsi గారికి?
ఒక లక్ష మెజారిటీతోనే వచ్చేటట్టున్నాయి.